హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఆలు పరోటాలను అయితే మనం ఇంట్లోనే ఈజీగా అయితే తయారు చేసుకుంటున్నాము. సో ఇదైతే మనకి చాలా సాఫ్ట్గా ఉండి అయితే బాగుంటుంది. అలాగే మనం పరోటాలు కూడా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇదైతే మనం ముక్కలు ఇరిపినప్పుడు మనకైతే ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే మనకి బంగాళదుంపలు అన్నీ కూడా బాగా కుక్ అవుతాయి. కావాలంటే మీరే చూడండి, మనం మిరపకాయ మొత్తం కూర లోపల ఉన్న స్టఫ్ అంతా కూడా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే మనం ఒక బేసం తీసుకొని దానికి మీరైతే రెండు కప్పుల గోధుమ పిండి అయితే వేసుకోవాలి. దాని తర్వాత మీరు ఉప్పు అర చెంచా, నూనె ఒక టేబుల్ స్పూన్. ఈ పిండిని అంతా కూడా మనం అయితే ఇప్పుడు బాగా కలపాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరైతే కరెక్ట్గా కలిపారు అనుకోండి, మీకు చపాతీ పిండి కూడా అంతే కరెక్ట్గా అన్నది వస్తుంది. సో మీరైతే దీంట్లోకి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ సో ఒక పెద్ద సైజ్ బాల్ అన్నది మీరైతే తయారు చేసుకోవాలి. సో మేము ఈ విధంగా మొత్తం కూడా తయారు చేస్తున్నాము. సో అంటుకోకుండా మనకైతే ఈజీగా ఒక బాల్ అన్నది వచ్చేస్తుంది. సో మీరు అలా కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మనకి సాఫ్ట్గా వస్తే సరిపోతుంది. దీన్ని అయితే ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. సో చూసారు కదా, ఇప్పుడైతే మనం బంగాళదుంపలు స్టఫ్ తయారు చేసుకోవడానికి ముందుగా మనం అయితే బంగాళదుంపలు తీసుకొని మునిగే అంత వాటర్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మీరైతే గ్యాస్ ఆన్ చేసుకొని బంగాళదుంపలను అంతా కూడా ఒక పది నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. సో ఇది బాయిల్ అయిందో లేదో తెలియడానికి ఒక ఫోర్క్తో మనం ఇలాగంటే ఈజీగా వెళ్ళిపోయింది అనుకోండి. సో ఈ బంగాళదుంపలు అన్నది ఉడికిపోయాయని అర్థం. సో ఇప్పుడైతే ఉడికిపోయాయి కాబట్టి మేము గ్యాస్ అన్నది ఆఫ్ చేసేసుకుంటున్నాము. సో మీరు ఇలా బంగాళదుంపలు ఉడికిపోయిన వేడి వేడి బంగాళదుంపలు మీరైతే పొట్టు తీసారు అనుకోండి, సో ఇదైతే ఈజీగా అన్నది వచ్చేస్తుంది. అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది మన ఆలు పరోటా స్టఫ్లోకి. సో ఈ విధంగా మనమైతే బంగాళదుంపకున్న అన్ని పొట్టు కూర ఈజీగా అయితే తీసుకోవాలి. సో ఇదైతే మీరు వేడివేడిగా ఉన్నప్పుడే చేయండి, దీంట్లోకి నీళ్లు కూడా వేయకండి. సో నీళ్లు వేసారనుకోండి మీకైతే సరిగ్గా రాదు. నేను ఈ విధంగా బంగాళదుంపలు పొట్టు అన్నది తీసేసుకుంటున్నాను. సో నేనైతే ఇక్కడ బంగాళదుంపలు ఒక ఎనిమిది బంగాళదుంపల వరకు అయితే తీసేసుకున్నాను. చూసారు కదా, మనమైతే ఇప్పుడు ఈ విధంగా మొత్తం కూర బంగాళదుంపలను అన్నింటి కూర పొట్టు అయితే తీసేసుకున్నాను నేనైతే. సో చూసారు కదా, ఇప్పుడైతే మనం ఒక స్మాషర్ తీసుకొని బంగాళదుంపలు పొట్టు తీసుకున్న బంగాళదుంపలను అన్నీ కూడా స్మాష్ చేసేసుకుందాము. సో చూసారు కదా, దీన్ని అంతటిని కూడా మనమైతే స్మాష్ చేసామనుకోండి, మనం ఆలు పరోటా వండేటప్పుడు మనకైతే రౌండ్ రౌండ్ ఉండలు లేకుండా చిన్న చిన్న ఉండలు లేకుండా మనకు మొత్తం కూడా స్మాష్ అయిపోతుంది. ఇప్పుడు మనమైతే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు మొత్తం కూడా దీంట్లోకి అయితే వేసేసుకుందాము. సో ఇవైతే మనకి చాలా సన్నగా ఉండాలి, అప్పుడే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పావు స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మీరైతే ఒక స్పూన్ కారం, అలాగే మీరైతే టేస్ట్కి సరిపడేంత ఉప్పు. సో లాస్ట్గా మనమైతే మిరియాల పొడి అయితే వేసేసుకుందాము. మనం ఈ ఆలు పరోటాలోకి కొద్దిగా టేస్ట్ యాడ్ చేయడం కోసం మనమైతే ధనియాల పొడి అర చెంచా వేసేసుకుందాము. సో ఫైనల్గా లాస్ట్గా మనమైతే కొద్దిగా నిమ్మరసాన్ని అయితే మొత్తం వేసేసుకొని దీన్ని అంతా కూడా కలిసేటట్టుగా అయితే కలిపేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, మసాలాలన్నీ కూడా ఈ బంగాళదుంపలకి మొత్తం కూడా పట్టేటట్టుగా అయితే కలిపేసుకుంటున్నాము. ఇదే మన ఆలు పరోటాలోకి మెయిన్ స్టఫ్ అన్నమాట. సో దీన్ని అన్నది మీరైతే కరెక్ట్గా వేసుకున్నారు అనుకోండి, మన ఆలు పరోటా కూడా చాలా బాగుంటుంది. ఇదైతే మనకి మసాలాలన్నీ కూడా బాగా కలిసి అయితే బాగుంది. సో దీన్ని అయితే మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. సో ఇందాక మనమైతే ఈ చపాతీ పిండిని అన్నది పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే మనం ఇప్పుడు తీసేసుకుందాము. సో ఇదైతే ఇంచుమించు మనకు ఒక పది నిమిషాలు అయితే పట్టింది. దీన్ని అయితే మనం ఒక పెద్ద సైజు పిండి ముద్ద అయితే తీసుకొని దాన్ని అయితే రౌండ్ బాల్ లాగా అయితే తయారు చేసుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా గోధుమ పిండి వేసుకుంటూ ఇదైతే మనం చిన్న పూరీలాగా అయితే చేయాలి ఫస్ట్. సో ఈ విధంగా మనమైతే చిన్న పూరీలా చేసిన తర్వాత మనం బంగాళదుంప స్టఫ్ ఉంది కదా, దాన్ని అయితే ఇప్పుడు మనమైతే దీంట్లోకి అయితే పెట్టేసుకొని మనం ఫోల్డ్ చేయాలన్నమాట. ఈ బంగాళదుంప స్టఫ్ అన్నది బయటికి రాకుండా జాగ్రత్తగా మా మమ్మీ అన్నది ఫోల్డ్ చేస్తున్నారు. సో ఈ విధంగా మనకి మోమోస్ షేప్ లాగా వచ్చిన తర్వాత మనకి ఎక్స్ట్రాగా పిండి ఉంటే దాన్ని అయితే తీసేయాలన్నమాట. సో దీనికైతే మనం కొద్ది కొద్దిగా గోధుమ పిండి వేసుకుంటూ మనమైతే ఇప్పుడు కేర్ఫుల్గా అన్నది మనమైతే చపాతీ పిండితో అయితే అనుకోవాలి. సో ఎందుకంటే మనం దీంట్లోకి స్టఫ్ పెట్టాం కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే అనుకోవాలి. అలాగే ఇది మన బాయిల్డ్ బంగాళదుంపలు కాబట్టి ఈజీగా విరిగిపోయే ఛాన్సెస్ కూడా అయితే ఉంటుంది ఈ స్టఫ్. సో దీన్ని అయితే మనం ఈ విధంగా చిన్న పరోటా సైజులాగా అయితే తయారు చేసుకున్నాము. సో ఇప్పుడు మనం ఆలు పరోటాకి గ్యాస్ ఆన్ చేసుకొని పెనం అయితే పెట్టుకోవాలి. సో పెనం కూడా పెట్టుకున్నాం కాబట్టి పెనం కొంచెంసేపు వేడైన తర్వాత ఈ పాముకున్న ఆలు పరోటాని అయితే మనం దీంట్లోకి అయితే వేద్దాము. సో చూసారు కదా, దీన్ని అయితే మనం ఒక సైడ్ కాల్చిన తర్వాత మనమైతే కొద్దిగా నెయ్యి వేసుకోవడం వల్ల ఈ పరోటా అన్నది చాలా బాగుంటుంది. మీకు నెయ్యి లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మీరైతే రెండు పక్కల కూడా మీరైతే వేసుకోండి. సో మేమైతే రెండు పక్కల వేసుకుంటున్నాం నెయ్యి వేసుకోవడం వల్ల. సో చాలా బాగుంటుంది మనకైతే, సో డెలిషియస్గా ఉంటుంది. సో ఆలు పరోటాను మీరు అందరూ కూడా కంపల్సరీగా అయితే ట్రై చేయండి. ఇదైతే మనకి ఫస్ట్ ఆలు పరోటా రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. సో ఇలా రుచికరంగా మనం అయితే ఇంకోటి కూడా తయారు చేసుకుందాము. సో ఇప్పుడైతే మీరు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్ తీసుకొని దాన్ని మీరైతే పూరీ సైజ్ అంత అయితే తీసుకోవాలి. దాంట్లోకి మీరైతే కొద్దిగా స్టఫ్ అయితే పెట్టండి. నేనైతే ఇక్కడ స్టఫ్ ఒక స్పూన్ స్టఫ్ అయితే కరెక్ట్గా అయితే సరిపోతుంది దీనికి. సో ఇప్పుడైతే దీన్ని మొత్తం కూడా బయటికి కనబడేటట్టుగా కాకుండా మొత్తం దీన్ని అయితే ఫోల్డ్ చేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం కొద్దిగా గోధుమ పిండి అన్నది జల్లుకొని దాన్ని అయితే మనం కేర్ఫుల్గా ఈ చపాతీ పిండి కర్రతోటి అయితే మనం పాముకోవాలన్నమాట. సో ఈ విధంగా వచ్చిన దాని తర్వాత కూడా దీన్ని కూడా మనమైతే బాగా కాల్చుకోవాలి. సో మనమైతే ఈ ఆలు పరోటా తయారు చేసుకున్నప్పుడు మనకైతే రెండు పక్కల కూడా బాగా కాలితేనే చాలా బాగుంటుంది అనమాట. సో దీంట్లోకి మనం మంచి స్టఫ్ కూడా పెట్టాము. అలాగే మనం ఇప్పుడు నెయ్యి కూడా వేసేసుకుంటున్నాము. సో నెయ్యి అంతా కూడా మనమైతే ఫుల్గా అయితే ఎక్కువ వేసుకోవట్లేదు. సో కొద్ది కొద్దిగా లైట్ లైట్గా వేసుకుంటే చాలు అనమాట.
ఈ విధంగా నేను నెయ్యి కూడా వేసేసుకుంటున్నాను. సో నెయ్యి వేసుకొని అయితే చేసుకోండి, నేను అలాగే చెప్తాను, ఎందుకంటే నెయ్యి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఈ విధంగా మనమైతే రెండు ఆలు పరోటాలను అయితే తయారు చేసుకున్నాము. సో నేనైతే మొత్తం చాలా ఎక్కువ ఆలు పరోటాలను అయితే తయారు చేసుకున్నాను. దీనికి నంచుగ్గా నేనైతే ఉల్లిపాయ ఇంకా మనమైతే నిమ్మకాయ కూర తీసేసుకున్నాము. సో ఈ విధంగా మనం వేడివేడి యమ్మీ యమ్మీ అయిన ఆలు పరోటాలని మనమైతే తయారు చేసుకున్నాము. సో ఇది ఎంత సాఫ్ట్గా ఉంటుంది అంటే పళ్ళు లేని ముసలి వాళ్ళు ఎవరైనా కూడా ఈజీగానే తినేస్తారు. సో చూసారు కదా, మనం ఎంత నొక్కినా కూడా ఏమీ అవ్వలేదంటే చాలా సాఫ్ట్గా ఉందంటే అర్థం చేసుకోండి మీరు. సో ఇదైతే మనం నొక్కి చూసినా కూడా ఇరిపి చూసినా కూడా మనకైతే చాలా బాగుంటుంది. సో లోపల కూడా మనకైతే చాలా బాగా కుక్ అయింది. సో మనమైతే ఆలు పరోటాని ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. మీ అందరికీ కూడా మా వీడియోని ఫుల్గా చూసారని నేనైతే అనుకుంటున్నాను. సో ఫుల్గా చూసినట్టయితే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో బ్లాగ్లోనూ కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు మీ అందరికీ బాయ్.